Hi friends, welcome to our YouTube channel Talks with Chaitanya. ఈ రోజుల్లో మనలో చాలామంది చిన్న విషయం గురించి కూడా చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అదే Overthinking. మనం వాట్సాప్లో ఎవరికైనా మెసేజ్ పెట్టి సీన్ అని బ్లూటిక్ వచ్చి రిప్లై రాకపోతే మన బ్రెయిన్ ఒక స్టోరీ క్రియేట్ చేస్తుంది. అతను నన్ను ఇగ్నోర్ చేస్తున్నాడా, నేనేదైనా తప్పు చేశానా అని. ఈరోజు మనం Overthinking అనేది ఎందుకు జరుగుతుంది, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి అనే దానిపైన ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. మనలో చాలామంది జాబ్స్ కోసం ఇంటర్వ్యూస్ అటెండ్ అవుతూ ఉంటారు. అండ్ మోస్ట్ ఆఫ్ the ఇంటర్వ్యూస్లో కూడా అన్ని రౌండ్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు. అండ్ చివరగా హెచ్ఆర్ రౌండ్లో ఒక డైలాగ్ వినిపిస్తుంది, "We will get back to you soon." ఆ డైలాగ్ విన్నప్పటి నుండి మన బ్రెయిన్లో ఒక థింకింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆ రోజు నుండి మన బ్రెయిన్లో ఆలోచనలు తిరుగుతూనే ఉంటాయి. ఒక రోజు గడుస్తుంది, రెండో రోజు గడుస్తుంది, మూడో రోజు గడుస్తుంది. ఫోన్ చూస్తూ రిజెక్ట్ అయ్యానా, మేబీ మెయిల్ ఏమైనా మిస్ అయ్యిందా అని ఓవర్ థింక్ చేస్తూనే ఉంటాం. చివరికి మెయిల్ వచ్చి సెలెక్టెడ్ అని అపాయింట్మెంట్ లెటర్ చూసుకున్న తర్వాత అప్పుడు రియలైజ్ అవుతాం, ఇన్ని రోజులు నేను స్ట్రెస్ పడిందంతా కూడా వేస్ట్ అని. సైకాలజీలో ఒక ట్రూత్ ఉంది. Overthinking అంటే మైండ్కి రెస్ట్ ఇవ్వకుండా ఒకే థాట్ని రిపీట్ చేయడం. Why it happened? Fear of future, lack of control, past మిస్టేక్స్ని మళ్ళీ మళ్ళీ రీప్లే చేయడం. ప్రాబ్లం ఏంటంటే మనం సొల్యూషన్స్ వెతకకుండా సేమ్ లూప్లో ఇరుక్కుపోతాం. దీనివల్ల మన బ్రెయిన్ టైర్డ్ అయిపోతుంది. కొంతమంది అంటారు Overthinking అంటే మీరు చాలా స్మార్ట్ అని. కాదు, స్మార్ట్నెస్ అంటే సొల్యూషన్ కనుక్కోవడం, not stress looping. మరొక మిత్ ఏంటంటే ఎక్కువగా ఆలోచిస్తే తప్పులు చేయము అని. కానీ నిజానికి ఎక్కువగా ఆలోచిస్తే అసలు పనిలోకే దిగలేము. ఇక టిప్స్ చూద్దాం. Number 1, write it down. మీ బ్రెయిన్లో ఉండే క్లటర్ని పేపర్ మీద రాసేయండి. దీనివల్ల మీ బ్రెయిన్ చాలా తేలిక అవుతుంది. Number 2, time box worry. 10 minutes thinking time fix చేసుకోండి. ఆ తర్వాత స్టాప్. బ్రెయిన్కి టైం లిమిట్ ఇవ్వాలి. Number 3, do a quick action. చిన్న స్టెప్ అయినా వెంటనే చేసేయండి. ఫర్ ఎగ్జాంపుల్, వాట్సాప్లో మెసేజ్కి రిప్లై రాకపోతే అజంప్షన్స్ వద్దు, ఒకసారి కాల్ చేయండి. Number 4, move your body. Walking, pushups or even a coffee break. Physical movement వల్ల మన బ్రెయిన్లో జరిగే Overthinking ప్రాసెస్ అనేది షిఫ్ట్ అవుతుంది. ఇక మీకు ఒక ఛాలెంజ్. ఈ వారంలో కనుక మీరు ఏ విషయంలోనైనా Overthinking చేస్తే వెంటనే ఒక Quick Action తీసుకోండి. కామెంట్స్లో రాయండి my overthinking situation and my quick action on it. నేను అందులో నుండి ఒక బెస్ట్ యాక్షన్ని పిన్ చేస్తాను.
నిజానికి ఓవర్ థింకింగ్ అనేది మన ఎనర్జీని, మన బ్రెయిన్ని తినేస్తుంది. గుర్తుపెట్టుకోండి, thinking is good, but overthinking is poison. ఈ వీడియో కనుక మీకు యూజ్ అయ్యిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ టాక్స్ విత్ చైతన్యాని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్లో మనం simple but powerful conversations explore చేస్తాం. See you in the next video.